ఐసీసీ మహిళల క్రికెట్ వరల్డ్ కప్ 2025లో భారత ఓపెనర్లు స్మృతి మంధాన, ప్రతీక రావల్ న్యూజిలాండ్పై అద్భుత ప్రదర్శనతో రికార్డులు సృష్టించారు. చావోరేవో మ్యాచ్లో మందాన శతకం బాదగా, రావల్ 112 బంతుల్లో సెంచరీ పూర్తి చేసిన కివీస్ బౌలర్లను చితగ్గొట్టారు. ఇద్దరూ కలిసి 212 పరుగుల ఓపెనింగ్ జోడీ నమోదు చేసి 2013 తిరీష్ కామిని, పూనం రౌత్ 175 పరుగుల రికార్డును అధిగమించారు. ఇది భారత మహిళా క్రికెట్లో అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యంగా నిలిచింది. ప్రతీక రావల్ 23 ఇన్నింగ్స్ల్లో 1000 పరుగులు పూర్తి చేసి మహిళల వన్డేలో అత్యంత వేగంగా ఈ మైలురాయి చేరిన బ్యాట్స్ ఉమెన్ గా లిండ్సే రైలర్ రికార్డును సమం చేసింది. అంతేకాదు, ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు సాధించిన సందర్భంగా ఈ మ్యాచ్ గుర్తించబడింది. గతంలో విశాఖపట్నంలో ఆస్ట్రేలియాపై మందాన, రావల్ 155 పరుగుల ఓపెనింగ్ జోడీ నమోదు చేశారు. 2017 వరల్డ్ కప్లో మందాన, పూనం రౌత్ 144 పరుగులు, 2005లో అంజు జైన్, జ్వాలా శర్మ 107 పరుగుల భాగస్వామ్యంతో రాణించారు. మందాన, రావల్ జోడీ ఈ ప్రదర్శనతో భారత మహిళా క్రికెట్లో కొత్త అధ్యాయం లిఖించింది. అభిమానులను ఉత్సాహంతో నింపుతూ భవిష్యత్తుకు స్ఫూర్తిగా నిలిచింది.